పేర్లు పెడతారు. అట్లా కాదు, పెయింట్ వేసేసి పెడితేనే అది మనకి బాగుంటుంది అనేది మా ఉద్దేశం. ఆల్రెడీ మేము అందరూ అన్ని జిల్లాలకు కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము. కానీ మన జిల్లాలో అవి సాధ్యమైనట్టు కనిపించలేదు చూసిన కాడికి. కాబట్టి అదొకటి చూసుకోవాలి. గోడౌన్లో బియ్యం ఇయ్యట్లేదు, తక్కువ వస్తున్నాయని కూడా వాళ్ళు చెప్తున్నారు, మా దృష్టికి వచ్చింది. ఈ అంత్యోదయ కార్డులకు షుగర్ ఇవ్వడం లేదు, వాళ్ళు కట్టినా కానీ వాళ్ళు అట్లే పెండి ఉన్నాయంట.
ఫుడ్ కమిషన్ చైర్మన్ గారికి, గౌరవ మెంబర్స్కి, ఇక్కడ వచ్చిన జిల్లా అధికారులకు అందరూ కూడా నమస్కారం. సో ఇందాక చైర్మన్ గారు చెప్పినట్టు ఎస్పెషల్లీ మనకి ఫుడ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ రైట్ వాళ్ళకి. సో ఫుడ్ అనేది కూడా మనం కంపల్సరీగా ప్రతి ఒక్కరికి వాళ్ళ న్యూట్రిషనల్ రిక్వైర్మెంట్కి తగ్గట్టుగా, సో అంటే వాళ్ళు ప్రాపర్గా వాళ్ళ బాడీ ఫంక్షనింగ్ అవడానికి, సో ఏ విధమైన పౌష్టికాహార లోపం లేకుండా, మాల్న్యూట్రిషన్ లేకుండా ఉండే విధంగా మనం వాళ్ళకి పౌష్టికాహారము ఇప్పించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంటుంది.
స్టేట్ వైడ్ కూడా 50-60 మంది ఉన్నారంట. వాళ్ళకు ఏదైతే పిఎఫ్ ఏదో కట్ అయింది కదా, ఆ పైసలు రాలేదంట. వాళ్ళు ఇప్పుడు ఏ ఓల్డ్ ఏజ్ అయిపోయింది, వాళ్ళకు కూడా ఏ ఆధారం లేకుండా ఉన్నారు. కాబట్టి అది కూడా మీరు అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే ఆఫీసర్ గారిని అడిగితే ఏమంటారంటే.